ఒకడు అంటాడు, మీరు దశమ భాగం ఇవ్వాల్సిన అవసరం లేదు, నేను చెప్తున్నా, నేను కాబట్టి ఈ మాట చెప్తున్నా, వేరే ఓ పాస్టర్లు ఎవరు చెప్పలేరు అంటున్నాడు. ఆడికి ఏం తెలుసు ఆడికి? మత్తయి 23:23లో అంటాడు, మత్తయి 23 అధ్యాయం 23 వచనంలో అంటారు, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను 10వ వంతు ఇస్తూ న్యాయమును కనికరమును వీటిని మీరు విస్మరించి ఉన్నారు. అలా కాదు, ప్రభు అంటాడు, వాటిని మానక వీటిని చేయండి అంటాడు. వేటిని మానొద్దంటున్నాడు? దశమ భాగం ఇవ్వడం అనేది మానక దశమ భాగం ఇస్తూ వీటిని కూడా చేయండి అంటాడు. దశమ భాగం ఇవ్వడాన్ని మానొద్దని ప్రభు చెప్తుంటే వీడు మానమంటున్నాడు. అంటే వాక్య విరోధమైన బోధ. ప్రభు ఏమో మానొద్దు అంటాడు, మానక ఇవ్వండి అంటున్నాడు, వీడేమో మానమంటున్నాడు. వాడు పెద్ద జ్ఞాని, వాడి పెద్ద పాపులారిటీ ఉంది, వాడి పెద్ద ఫాలోయింగ్. బైబిల్ వాక్యాన్ని ఎవడైతే దశమ భాగం ఇవ్వద్దు అంటున్నాడో, ప్రభువు చెప్పిన వాక్యం వాటికి మానక అన్న మత్తయి 23:23లో ఉన్న వాక్యానికి విరోధంగా ప్రవచనం.